ఒక అతిపెద్ద ఉత్కంఠకైతే తెరదించారు Janasena అధినేత Pawan కళ్యాణ్. కాకినాడ ఎంపీ స్థానాన్ని ప్రకటించేశారు. అయితే ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు సానా సతీష్ పేరు వినిపించింది, లేదంటే Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగుతారా అనే ఒక సందేహం కూడా చాలామందికి కలిగింది. కానీ ఇప్పుడు ఎప్పటి నుంచో అనుకున్న వ్యక్తి, అలాగే పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారేమో అనుకున్న వ్యక్తి ఇప్పుడు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, ఆయన పేరునైతే స్వయంగా ప్రకటించారు Pawan కళ్యాణ్. ఈయన గురించి దాదాపుగా అందరికీ తెలిసిందే. దాదాపుగా ఒక 35 కోట్ల టర్నోవర్తో ఒక టీ చైన్ అనే ఒక బిజినెస్ని, అంటే టీ టైం బిజినెస్ని నిర్మించి ఆయన దాదాపుగా దేశవ్యాప్తంగా ఎంతో గుర్తింపు పొందిన వ్యక్తి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్. అంటే అలాంటి వ్యక్తికి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా సీట్ అయితే కట్టబెట్టారు. అంటే ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఒక ఎంపీ అభ్యర్థి అంటే దాదాపుగా 7 నియోజకవర్గాల్ని ఆయన కోఆర్డినేట్ చేసుకోవాలి, 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులను కూడా సమన్వయపరచుకోవాలి. కాబట్టి ఆచితూచి ఆలోచించి Pawan కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నారా? ఎట్టకేలకు ఆయనే స్వయంగా ప్రకటించారు. పిఠాపురం నుంచి సీట్ ఆశించారు ఆయన అసెంబ్లీ స్థానానికి, కానీ ఆయనకి కాకినాడ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. పిఠాపురం Pawan కళ్యాణ్ బరిలో దిగబోతున్నారంటూ స్వయంగా ఆయనే ప్రకటించడం. ఇప్పుడు కాకినాడ గెలుపు అవకాశాల మీదే అందరి దృష్టి పడింది. ఇప్పటికే అక్కడ వైసీపీ అభ్యర్థులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు కానీ, లేదంటే రూరల్లో ఉన్న కురసాల కనకబాబు అని, కనకబాబు గారి మీద ఆల్రెడీ పంతం నానాజీ Janasena అభ్యర్థి అక్కడ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అంటే 2 ఎంపీ స్థానాల్లో Janasena పోటీ చేయబోతుంది. అందులో ఒకటి కన్ఫర్మ్ చేసేశారు. మరి రెండో ఎంపీ స్థానం అభ్యర్థి ఎవరు అనేది వేచి చూడాలి.